హాయ్ అందరికీ. ఈరోజు అయితే నేను బాలామృతంతోని కేక్ చేద్దాం అనుకున్నా. ఎందుకంటే చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారు కదా. నార్మల్గా మనం ఇలాగనే పౌడర్ ఇస్తే కొంతమంది తింటారు, కొంతమంది తినరు కదా. సో దాంతో కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పి బాలామృతంతో మనకు అంగన్వాడీలో దొరుకుతుంది అనమాట ఈ పౌడర్ అనేది. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు అయితే మేము ఉత్తి పౌడర్ ఏమంటారు పిండే తింటుండే. ఇప్పుడు మాత్రం అన్నీ ఆ పిండితోని వేరే వెరైటీస్ చేసుకొని తింటారు. ఫస్ట్ మనకి ఎంత కావాలి, ఎన్ని కప్స్ అని నేనైతే టూ కప్స్ తీసుకున్నా. బాలామృతం పిండి రెండు కప్పులు తీసుకొని దాంట్లో వన్ కప్ షుగర్ యాడ్ చేసిన. వన్ కప్ షు చక్కెర తీసుకోవాలి. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. నేను వాటర్ తీసుకున్నా, మీ ఇష్టం, మీరు పాలైనా పోసుకోవచ్చు, లేదంటే నేనైతే పాలైతే కొంచెం నాకు స్మెల్ పడదు, కొంచెం ఎట్లనో అనిపిస్తుంది అని చెప్పి నేనైతే కొంచెం వేయలేదు, వాటరే వేసిన. మీ ఇష్టం, మీరు పాలన యాడ్ చేసుకోండి, వాటర్ అన్నా వేసుకోండి. అట్కెంచురా. నెక్స్ట్ మనం కొంచెం సోడా వేసుకోవాలి. సోడా ఎందుకంటే పొంగడానికి వేస్తాము, సో కొంచెం వేసుకోవాలి. సో సోడా ఎక్కువ వేసుకోవద్దు, నేనైతే కొంచెం తీసుకున్నా. తర్వాత మనం బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత రెండు యాలకులు కూడా వేసుకోవాలి, కొంచెం టేస్ట్ బాగుంటుంది. సో వేసుకొని నేను బాగా దాంతో మిక్స్ చేసిన. మిక్స్ చేసిన తర్వాత ఒక మనం ట్వంటీ మినిట్స్ వరకు అలాగే ఉంచాలి. కానీ ఈ పౌడర్ అనేది మనం మిక్సీ పడితే ఇంకా బాగుంటుంది. పౌడర్ అనేది మనకి ఇంకా స్మూత్గా సన్నగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది. ఇది అయితే నేను మిక్సీ పట్టలే, ఎందుకంటే హడావిడిలో తొందరగా నాకు మా ఫ్రెండ్స్ అడిగారు అనమాట, ఒకసారి చేసుకురా, నువ్వు ఒకసారి చేసుకొచ్చినావు కదా బాగుంది చేసుకురా అంటే, సరే అని వాళ్ళ కోసం అని ఒకసారి మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నా. అలాగే అని చెప్పేసి వీడియో కూడా తీద్దామని చెప్పి వీడియో తీసిన అనమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నేను లా లాస్ట్లో కొన్ని పాలు యాడ్ చేసిన, వీడియో స్కిప్ అయినట్టుంది. షుగర్ మనకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. సో లాస్ట్కి నేనైతే ఒకటి అల్యూమినియం పాత్ర తీసుకున్నా. సో మనం ప్లాస్టిక్ వాడొద్దు కాబట్టి. స్టీల్వేమో హీట్ తొందరగా ఎక్కి కింద మాడిపోతాయి అని చెప్పి నేనైతే ఇది తీసుకున్నా. మనం ఆయిల్ అప్లై చేయాలి మంచిగా. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం మిక్స్ చేసుకున్నది ఒక ట్వంటీ మినిట్స్ మనం పక్కన పెట్టుకోవాలి కాబట్టి దాన్ని మనం ఇందులో వేసుకోవాలి. వేసుకుని మనం పెట్టేసుకోవాలి అంతే. సో వీడియోలో చూడండి, easy recipe. ఎవరైనా పిల్లలు అడిగితే ఈజీగా వేసేయచ్చు.
మనం స్టవ్ మీద కూడా పెట్టుకోవచ్చు. స్టవ్ మీద అయితే మనం ఒక బా బౌల్ పెట్టి దాని కింద దాని లోపల స్టాండ్ పెట్టి దాని లోపల మనం చిన్న కటోర్లో ఇట్లా వేసుకొని పెట్టి ఆవిరిలో ఉడకనివ్వాలి. నేనైతే అంత వేయలేను కాబట్టి ఓవెన్ యూజ్ చేస్తున్నా. సో నేనైతే ఓవెన్ అయితే తీసిన పెట్టిన. ఎన్ని సెకండ్స్ పెట్టినా అంటే నేను నైన్ సెకండ్స్ ఏమో నైన్ మినిట్స్ పెట్టిన. నైన్ మినిట్స్ పెట్టిన. టెంపరేచర్ మాత్రం టూ పెట్టిన. సో పెట్టి సెట్ చేసుకోవాలి, ఎందుకంటే లోపల రొటేట్ అవుతూ ఉంటుంది, తిరుగుతుంది కదా. కరెక్ట్ సెట్ చేసుకోవాలి. సో ఇక నేనైతే టెంపరేచర్ టూ టూలో పెట్టుకున్నా. త్రీలో అయితే తొందరగా అయిపోతుంది, మళ్ళీ లోపల ఉడికిందో లేదో తెలియదు కదా, అందుకనే సో టైం అయితే నేను నైన్ పెట్టుకుంటా. సెవెన్ ఓకే సెవెన్ పెట్టుకున్నా. స్విచ్ ఆన్ చేసిన. సో మనకైతే ఓవెన్ అయితే ఆన్ అయింది. చూడండి లోపల రొటేట్ అవుతుంది. ఎన్ని సెకండ్స్ వచ్చిందో చూద్దాం. మినిమం మనకు twenty minutes twenty five minutes పడుతుంది. మీరు కూడా బాలామృతంతోనే ఇంకేమైనా వెరైటీస్ చేస్తే నాకు కామెంట్ చేయండి. ఇంకేమైనా వెరైటీస్ కావాలన్నా కానీ నాకు అడగండి, నేను ట్రై చేస్తాను మినిమం చేయడానికి. సో మనకైతే టైమర్ అయితే అయిపోయింది, టైం దగ్గర పడ్డది. సో మనకైతే టైం అవ్వడానికి వస్తుంది. సో ఇక మనకైతే టైం ఇక్కడ సిక్స్ సిక్స్లోనే ఉంది, ఇంకా టైం కాలే. జీరోకి వచ్చిందంటే ఆటోమేటిక్గా అది ఆఫ్ అయిపోతుంది. బాలామృతంతో కేక్ అనమాట ఇది, చాలా బాగుంటుంది. నేనైతే మా ఫ్రెండ్స్ కోసం అని చెప్పేసి మళ్ళీ ఒకసారి చేసి తీసుకెళ్తున్నా. స్వీట్ ఐటెం చిన్నపిల్లలకి ఇలా ఇస్తే బాగా తింటారు. స్పాంజీ స్పాంజీ ఉంటుంది. మనం ఇంకా మనం ఈ పిండిని మనం మిక్సీ పట్టినాం అనుకో, ఇంకా స్మూత్ ఉండి ఇంకా సాఫ్ట్గా ఉండి స్పాంజీ లాగా ఉంటుంది. సో మీకు వీలుంటే మిక్సీ పట్టండి, లేదంటే నార్మల్గా అయినా చేసుకోవచ్చు.
చూడండి ఎంత స్పాంజీ స్పాంజీ ఉంది. నేను అనలేకపోతున్నా ఎందుకంటే అది చాలా వేడిగా ఉంది అనమాట. సో నాకు చేతులు కాలుతున్నాయి అని చెప్పేసి నేను ఎక్కువ ముట్టుకోలే. చూడండి లైట్గా చూపిస్తున్నా, వేడి వేడిది వేడి వేడిగా ఉంది. ఓకే, మీకైతే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి స్మూత్ ఉంటుంది కేక్ అయితే. బాయ్.